ఇక Breaking News చూస్తున్నాం. లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎంపీ మిథున్ రెడ్డికి చెందిన ఇళ్లు, ఆఫీసుల్లో SIT సోదాలు నిర్వహిస్తోంది. హైదరాబాద్, తిరుపతి, బెంగళూరుతో పాటు ఇతర ప్రాంతాల్లోనూ సోదాలు నడుస్తున్నాయి. MithunReddy ఈ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు. రిమాండ్లో దాదాపు రెండు నెలలపైనే ఉన్నారు. ఈ మధ్య ఆయనకు ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనిపై హైకోర్టుకు కూడా SIT వెళ్లింది. ఆ కేసులో వాదనలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ సోదాలతో MithunReddy వర్గం ఉలిక్కిపడింది. బెయిల్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న SIT అందుకు అవసరమైన ఆధారాల కోసమే ఈ సోదాలు నిర్వహిస్తోందనే టాక్ వినపడుతోంది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
ఎస్, ఏపీ లిక్కర్కి సంబంధించి మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి SIT అనేది దూకుడు పెంచింది. ఈ కేసుకు సంబంధించిన ప్రధానమైన నిందితులను కూడా రిమాండ్లో ఉంచింది. కొంతమంది నిందితులకు సంబంధించి కూడా ఇటీవల కాలంలోనే బెయిల్ కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇందులో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసుకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని SIT అధికారులు రికవరీ చేస్తున్నారు. అంటే పూర్తిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక అందులో భాగంగా ప్రధానంగా ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న MithunReddy, ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి మరొక కీలక పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే ఆయనకి దాదాపు రెండు నెలల తర్వాత కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. అయితే ఆయనకి వచ్చిన బెయిల్కి సంబంధించి కూడా కొంత అటు ఏసీబీ లాయర్స్ లాయర్లు కూడా ఏసీబీ కోర్టులో కూడా ఆయనకు బెయిల్ రావడం మీద కొంత అభ్యంతరకరంగా కూడా ఇటు సిట్టు కూడా వ్యవహరించింది. అంటే కేసుకు సంబంధించి పూర్తిగా ఇంకా ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు బెయిల్ ఇస్తే కొంత ఏదైతే ఎవిడెన్స్ ఉందో ఆ ఎవిడెన్స్ అనేది కూడా మాయం చేస్తారంటూ కూడా కొన్ని ఇంకా ఉంది ఈ కేసుకు సంబంధించి రికవరీ చేయాల్సిందని కూడా చెప్పిన పరిస్థితుల్లో ఇటీవల కాలంలోనే ఆయనకి బెయిల్ కూడా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రధానంగా దాదాపు ముప్పై ఒక మంది వరకు కూడా ఇందులో కేసులో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అప్పుడు ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తులు కృష్ణమోహన్ రెడ్డితో పాటు బాలగోవింద ఇలాంటి ప్రధాన నిందితులకు సంబంధించి ఇటీవల కాలంలోనే బెయిల్ వస్తూ ఉంది. ఇక ఏ ఫోర్గా ఉన్న మిథున్ రెడ్డికి సంబంధించి కూడా ఈ కేసుకు సంబంధించి మరొక కీలక పరిణామం జరిగింది. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కొంత మనీ అనేది హవాలాగా నడిపించారు, ఫేక్ కంపెనీలు సృష్టించారు. దానికి సంబంధించి SIT ఇప్పటికే కొన్ని ఆధారాలు కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. ఇవాళ మిథున్ రెడ్డికి సంబంధించి నాలుగు ప్రాంతాల్లో ఆయన ఇళ్లలో కూడా సోదాలు చేస్తుంది. ప్రధానంగా అటు బెంగళూరు, అలాగే హైదరాబాద్లో కూడా మిథున్ రెడ్డికి సంబంధించిన ఇళ్లలో సోదాలు చేస్తుంది. అంటే పూర్తిగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఏదైతే మద్యం అనేది కుంభకోణం జరిగిందంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా దాదాపు మూడు వేల కోట్ల వరకు కూడా ఇందులో లా ఆర్థిక లావాదేవీలు జరిగినాయి. అంటే పూర్తిగా ఇక్కడ లిక్విడ్ క్యాష్ని పెట్టడంతో పాటు కొన్ని హవాలా కంపెనీలను కూడా సృష్టించారు, హవాలా మనీ కూడా జరిగింది. అలాగే పూర్తిగా ఫేక్ కంపెనీలు అనేది ఇక్కడ సృష్టించి దానివల్ల ఈ డబ్బును మొత్తం కూడా వైట్ మనీగా కూడా తెచ్చారంటూ కూడా ఇప్పటికే SIT అయితే చెప్తూ వస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అలాగే అనేక పరిణామాలు చోటు చేసుకునే నేపథ్యంలో ఇవాళ మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఏసీబీ కోర్టుకు సంబంధించి అటు అవి మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన నేపథ్యంలో దీన్ని వెంటనే రద్దు చేయాలంటూ కూడా అటు ప్రభుత్వం తరపున హైకోర్టు కూడా వెళ్ళింది. హైకోర్టులో కూడా దానికి వాదనలు నడుస్తూ ఉన్నాయి. అంటే పూర్తిగా అటు ఇంకా ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే ప్రధాన నిందితుడిగా కూడా అటు MithunReddy ఉన్న పరిస్థితుల్లో మిథున్ రెడ్డికి సంబంధించిన కొన్ని కంపెనీలు, ఫేక్ కంపెనీలు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కొన్ని కంపెనీలని ఫేక్ కంపెనీలు సృష్టించి, అంటే పూర్తిగా ఒకే అడ్రస్ మీద నాలుగైదు కంపెనీలు ఉండే విధంగా సృష్టించి ఆ కంపెనీల ద్వారా కూడా హవాలా మనీ అంతా నడిచింది అనేది కూడా సిట్ అయితే చెప్తూ వస్తుంది. దానికి సంబంధించి MithunReddy మీద కూడా కొంత ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే కొంత ఆయన వెంచర్స్ పెట్టడం, రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా ఫేక్ రియల్ ఎస్టేట్ పెంచ పెట్టడం, వెంచర్లను ఏర్పాటు చేయడం, అంటే ఈ కంపెనీలు ఏదైతే కొన్ని ఖాతాలకు సంబంధించిన మిథున్ రెడ్డికి సంబంధించి కొన్ని కంపెనీల ఖాతాలో కూడా ఐదు కోట్ల వరకు కూడా ట్రాన్సాక్షన్ జరిగినాయి అని చెప్పి కూడా కొంత సిట్ అధికారులు ఆధారాలు సేకరించినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే పూర్తిగా మరొకసారి వాళ్ళ సిట్ అనేది సోదాలు కొంత చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మిగిలిన మిగిలిన నిందితులకు సంబంధించి కూడా కొన్ని ఇళ్లలో సోదాలు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవిడెన్స్ అనేది వదిలిపెట్టకుండా సిట్ అధికారులు అయితే పూర్తిగా సీరియస్గా పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇవాళ మిథున్ రెడ్డికి సంబంధించిన ఇళ్లలో కూడా సోదాలు జరిగిన నేపథ్యంలో ఇప్పుడు కొంత చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన బెయిల్కి రావడం, దానికి సంబంధించి అంటే MithunReddy కంటే ముందు కూడా కొంతమంది ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అలాగే బాలగోవిందప్పకు సంబంధించి కూడా బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో కూడా అటు ప్రభుత్వం తరపున లాయర్లు కూడా కొంత అబ్జెక్షన్ పెట్టారు. అంటే ఏసీబీ కోర్టులో కూడా అబ్జెక్షన్ పట్టించుకోలేదంటూ కూడా వాళ్ళ మీద కూడా హైకోర్టుకి వెళ్తే అక్కడ దానికి సంబంధించి కూడా హైకోర్టు కొట్టివేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే MithunReddyకి సంబంధించి ప్రధానంగా ఈ ఏ ఫోర్గా ఉన్నాడు కాబట్టి ఈయన పాత్ర అనేది ఇందులో కీలకంగా ఉంది. ప్రధాన నిందితుల్లో మిథున్ MithunReddy పాత్ర ఉంది. ఎందుకంటే ఆయన మొత్తం కూడా హవాలా నడిపించారు, ఫేక్ కంపెనీలు పెట్టారు. దాదాపు ఆయన అనుచర వర్గం నుంచి విదేశాల్లో కంపెనీలకు పెట్టడం, పూర్తిగా బ్లాక్ మనీని వైట్ మనీలు చేయడం పాత్ర అనేది MithunReddy పాత్ర ఉంది. కాబట్టి ఇతనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రద్దు చేయాలంటూ కూడా అటు సిట్ అధికారులు కూడా హైకోర్టులో వెళ్ళారు. హైకోర్టులో కూడా వాదనలు జరుగుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ హైకోర్టుకు సంబంధించిన వాదనలు మళ్ళీ త్వరలో జరుగుతున్న నేపథ్యంలో ఈలోపు కొంత ఎవిడెన్స్ అనేది అటు హైకోర్టులో చూపించే విధంగా కూడా కొన్ని ఆధారాలు సేకరి సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి వాళ్ళ సోదాల్లో ఒక కీలక ఎవిడెన్స్ కూడా సిట్ అధికారులు సేకరించినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మహిజ,
రైట్ రాజేష్, అంటే కీలక నిందితుడని తెలుసు, ఆధారాలను ప్రభావితం చేసే వ్యక్తి అని కూడా తెలుసు, అయినా కూడా బెయిల్ రావడం పట్ల మరి వైసీపీ ప్రభావం ఏమైనా ఉందంటారా? మరి ఇప్పుడు ఈ సోదాల్లో ఆధారాలు ఏమైనా దొరికితే బెయిల్ రద్దయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆయనకి కొన్ని పర్మిషన్స్ మీద బెయిల్ రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆయన బయటకు వచ్చిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడడం అంటే పూర్తిగా ఈ అటు సిట్ అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం దీనికి సంబంధించిన మరింత విచారణ జరగాలి, మరింత కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే ఈ సిట్ అధికారులు సోదాలు చేసిన నేపథ్యంలో హైదరాబాద్లో కొంత లిక్విడ్ క్యాష్ బయటపడడం, దానికి సంబంధించి గతంలో వైసీపీలో ఉన్న నాయకులు కూడా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, అంటే మొత్తం కూడా ఈ లిక్విడ్ క్యాష్ ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇది మొత్తం కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా కొంత స్టోర్ చేసిన నేపథ్యంలో ఆ లిక్విడ్ క్యాష్ కూడా బయటపడింది. అంటే కేసుకు సంబంధించి మద్యం నుంచి వచ్చిన ప్రధాన మనీని ఇల్లు వైట్ మనీగా మార్చి అది డిస్ట్రిబ్యూషన్ చేయడంలో కొంత ఆధారాలు కూడా సిట్ అధికారులు సేకరించారు. దానికి సంబంధించి కూడా విచారణ జరుగుతుంది అన్నప్పటికీ కూడా అటు మిథున్ రెడ్డి తరపు లాయర్లు కూడా కొంత ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. దాదాపు రెండు నెలలు కావస్తుంది, ఇందులో కేసు ఇన్వాల్వ్మెంట్ లేదు, కేసు మూవ్మెంట్ అవ్వట్లేదు అని కూడా వాళ్ళు వాదించడం, ఈ మొత్తం పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఆయన ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయనకు కొంత ప్రోటోకాల్ ఉంది, కేసుకు సంబంధించిన మూవ్మెంట్ జరగట్లేదు అంటూ కూడా కొంత ఏసీబీ కోర్టులో వాదన జరిగిన అనంతరం కూడా ఆయనకి బెయిల్ ఇచ్చారు. బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా అటు సిట్ తరపున కావచ్చు, ప్రభుత్వం తరపున లాయర్లు కూడా వెంటనే దాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే పూర్తిగా ఇది దాదాపు మూడు వేల కోట్ల వరకు కూడా ఇందులో స్కామ్ జరిగింది. దాదాపు ముప్పై పైగా మంది నిందితులు ఉన్నారు. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన అధికారులు పాత్ర ఉంది కాబట్టి ఇది కొంత టైం పడుతుంది విచారణకు సంబంధించి, దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని కూడా అటు ప్రభుత్వం తరపున లాయర్లు కూడా చెప్పినప్పటికీ కూడా అది వాళ్ళు అప్పుడు ఏసీబీ కోర్టు అయితే బెయిల్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా మిథున్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా ఆయన ఏ ఫోర్గా ఉన్నారు కాబట్టి ఆయన పాత్ర అనేది కీలకంగా ఉంది. మొత్తం టోటల్ ఓవరాల్ ఓవరాల్గా కూడా ఈ మద్యానికి సంబంధించిన డైరెక్షన్స్ కావచ్చు, అటు ఏ కంపెనీకి వెళ్ళాలి, హవాలాలు ఎక్కడి నుంచి నడపాలి ఏంటి అనేది కూడా మొత్తం అటు MithunReddy హ్యాండ్ ఓవర్లో నడిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం వైసీపీ ప్రభుత్వంలో అటు పెద్దిరెడ్డితో పాటు MithunReddy పాత్ర అనేది వీళ్ళు బాగా కీ రోల్ పోషించారు కాబట్టి వీళ్ళ పాత్ర అనేది అధికంగా ఉంది. వీళ్ళ ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా చేయాల్సి ఉంది. చేస్తే పూర్తి ఆధారాలు బయటకు వస్తాయంటూ కూడా అటు సిట్ అధికారులు అలాగే ప్రభుత్వం తరపున లాయర్లు కూడా వాదించారు. పూర్తిగా దాని మీద హైకోర్టులో వాదన జరుగుతుంది. ఇప్పుడు ఈ నాలుగు ప్లేసుల్లో కూడా కొంత కీలక సమాచారం జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే ప్రధానంగా మిథున్ రెడ్డికి సంబంధించిన కంపెనీ కొన్ని కంపెనీలకు సంబంధించి అకౌంట్లో కోట్లు కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ ట్రాన్సాక్షన్స్ ఎందుకు చేశారు, ఏ కంపెనీలు చేశారు, ఆ కంపెనీలు అనేది పూర్తిగా అది నిజంగా స్టార్ట్ చేశారా లేకపోతే ఫేక్ కంపెనీలు అనేది కూడా పూర్తి ఆధారాలు అయితే సిట్ అధికారులు సేకరిస్తున్నారు.
అవసరమైతే ఇంటికి వెళ్ళి కూర వండుకొని కూడా రావచ్చు.
దాని తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆధారాలను హైకోర్టులో సబ్మిట్ చేసి అటు బెయిల్ రద్దు చేసే విధంగా కూడా అటు సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. అంటే పూర్తిగా కూడా ఆధారాలు అనేది హైకోర్టులో ప్రవేశపెట్టడానికి ఆధారాలు అయితే రెడీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. Mahija.
Right Rajesh, thank you.